మెట్రో వచ్చాక కాస్మోపాలిటన్ సిటీస్ లుక్కే మారిపోయింది. నగరవాసులకు జర్నీ వెరీ ఈజీగా మారిపోయింది. అల్లంత ఎత్తులో దూసుకెళ్తున్న మెట్రో రైల్ని చూశాం. కానీ బెంగాల్లో కథ మరో లెవెల్. ఒళ్లంతా థ్రిల్లంతా అయ్యేలా కోల్కతాలో బుధవారం నుంచి అండర్ వాటర్ మెట్రో సేవలు అందుబాటులోకి వచ్చాయి. హుగ్లీ నదిలో నిర్మించిన టన్నెల్లో మెట్రో రైల్ బుల్లెట్ వేగంతో పరుగులు తీసే ఈ రైల్ని ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ప్రారంభించారు. దాదాపు ఐదు కిలోమీటర్లు ఈ మెట్రో రైల్ హుగ్లీ నది కింద నుంచి దూసుకెళ్తోంది. కోల్కతా మెట్రో ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టును రన్ చేస్తోంది.
ट्रेन अपनी प्रथम यात्रा पर रवाना। कवि सुभाष से Hemant Mukhopadhyay, Taratala Majerhat, Ruby Hall Clinic से रामवाड़ी, एस एन जंक्शन से त्रिपुनिथुरा, दोहाई से मोदीनगर नॉर्थ, ताज पूर्वी गेट से मनकामेश्वर मंदिर। भारत की प्रगति की दिशा में एक अविस्मरणीय कदम और इस क्षण के साक्षी बनते हुए हम सभी आदरणीय प्रधानमंत्री महोदय का बहुत बहुत धन्यवाद। पारंपरिक उत्तरीय इन आठ महत्वपूर्ण परियोजनाओं का उद्घाटन और शिलान्यास करें।
నీటి ఉపరితలానికి పదహారు మీటర్ల లోతుల మెట్రో రైళ్లు ప్రయాణిస్తున్నాయి. నూట ఇరవై కోట్ల వ్యయంతో నిర్మించిన under water metro rail project గురువారం నుంచి ప్రజలకు తన సేవలను అందిస్తుంది. తూర్పు పశ్చిమ మెట్రో నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణ పనులను మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించారు. దేశంలో తొలి మెట్రో రైలు ప్రారంభమైంది కోల్కతాలోనే. ఇప్పుడు ఈ అద్భుతమైన అండర్ వాటర్ మెట్రో రైలు కూడా కోల్కతా ఖాతాలోనే చేరడం మరో విశేషం. కోల్కతా హౌరా మధ్య ఈ అండర్ వాటర్ మెట్రో రైలు పరుగుతీస్తోంది. రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాజెక్టును ప్రతిపాదించారు. రెండు వేల పదిహేడులో టన్నెల్ నిర్మాణం పూర్తయింది. డింది హౌరాలో భారతదేశంలోని లోతైన మెట్రో స్టేషన్ని కలిగి ఉంది. భూస్థాయికి ముప్పై మీటర్ల దిగువన I T hub, Salt Lake, sector V వంటి కీలక ప్రాంతాల్ని అనుసంధానించడానికి ఈ కారిడార్ సహాయం చేస్తుంది.